మీరు చూస్తున్నారు M R TV Telugu channel Hyderabad. Traffic పోలీసులు తీసుకున్న నిర్ణయం వ్యాపార సముదాయాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని స్థానిక వ్యాపార సముదాయాల యాజమాన్యం ఆవేదన వ్యక్తం చేశారు. ప్యారడైజ్ హోటల్ నుండి సింధీ కాలనీ లేన్ వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా రోడ్డు డివైడర్ బారికేడ్లను ఏర్పాటు చేసిన రామ్ గోపాల్పేట ట్రాఫిక్ పోలీసులు వినియోగదారులు రావడానికి అడ్డంకిగా మారిందని బోరున విలపించారు. వ్యాపారం లేకుంటే మూసివేయాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనితో Santosh Dhaba, Mount Paradise bar restaurant, Siddhi Udupi, Raj Dhaba, Jayashree mess, Sai salon, selfie pan shop, Khurana travels, Wakin hotel lodging ఈ సమస్యను పరిష్కరించాలని Hyderabad city traffic police commissioner Joel Davis ను అభ్యర్థించారు. అంతేకాకుండా డీసీపీ వేణుగోపాల్, ఏసీపీ రామ్ గోపాల్ పేట చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
हिसाब से रिक्वेस्ट है सब, हमारे को थोड़ा कोऑपरेट करो। ये डिवाइडर हटाए तो सब लोग का बिजनेस अच्छा चलता। पूरा डिस्टर्ब हो गया एक डिवाइडर से। आ, आ, अभी सीज़न है, पूरा दीपावली सीज़न है, ऑलरेडी बिजनेस पूरा बिजनेस बिल्कुल नहीं है।
బిజినెస్ ప్యారడైజ్ సర్కిల్ దగ్గర మొత్తం ఈ డివైడర్ పెట్టిన తర్వాత మాకు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పెట్టుకున్నాం. ఒక్క బండి లోపల యూటర్న్ రావడం లేదు. ఆల్రెడీ బిజినెస్లు ఏం లేవు సార్, బిజినెస్ డౌన్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా దీపావళి సీజన్ వచ్చింది, సీజన్లో కొద్దిగా పెరుగుతుంది, ఆ బిజినెస్ కూడా దెబ్బతింటుంది. కానీ టూ వీలర్ టర్నింగ్ చేసుకోవడానికి లేదు. మీరు కొంచెం చూడండి సార్, రిక్వెస్ట్ చేస్తారు సిపి గారికి. మరి ఆ మొదలు ప్యారడైజ్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే అప్ టు ఇక్కడ దాకా పెట్టేసి ఒక లోపల పోయే దానికి ఏం లేదు. కొంచెం చూడండి కొద్దిగా మీరు. మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం బిజినెస్ మొత్తం ఆల్రెడీ డౌనే ఉంది, బాగా ఇబ్బందులు ఉంది బిజినెస్లో. ఇప్పుడు దీపావళి వచ్చింది, దీపావళిలో మాకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఆ బిజినెస్ కూడా దెబ్బతింటుంది సార్. మీతో ఒక రిక్వెస్ట్ చేసుకుంటే సార్, కొంచెం చూసుకోండి కొద్దిగా.
హైదరాబాదులో కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి జీవిస్తారని పాటిగడ్డ సీనియర్ నాయకుడు, సామాజిక కార్యకర్త మహమ్మద్ వాజిద్ స్పష్టం చేశారు. బేగంపేట పోలీస్ స్టేషన్లో నూతన సీఐగా పదవి బాధ్యతలు చేపట్టిన పి సైదులును మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన శాల్వాతో సత్కరించి గంగా జమున సంస్కృతి ఫోటో ఫ్రేమ్ను బహూకరించారు. బేగంపేటలో శాంతి భద్రతలు పరిరక్షించాలని, స్టేషన్కు వచ్చిన వారికి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. బేగంపేట పరిధిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చొరవ తీసుకోవాలని కోరారు. పండుగలు, వేడుకలు, సంబరాలు ఏవైనా భద్రతను ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సహకారం అందించాలని సీఐని కోరారు.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులకు బోనస్ ఇచ్చేందుకు సీఓ మధుకర్ నాయక్ నిర్ణయించారు. ఈ దీపావళి పండుగ నుండే ఉద్యోగులకు బోనస్ ఇస్తామని హామీ ఇవ్వడంతో కార్మికులు, కార్మిక సంఘాల నేతలు హర్షం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్లోని పికెట్ పార్కులో జనరల్ బాడీ సమావేశం నిర్వహించగా కార్మిక నాయకుడు పీటర్ దొరైరాజు ముఖ్య అతిథిగా హాజరై కార్మిక చట్టాలు అమలుపై అవగాహన కల్పించారు. ప్రతి మూడు నెలలకొకసారి జనరల్ బాడీ సమావేశం నిర్వహించాలని, రెండు వేల పైచిలుకు ఉద్యోగాలు చేస్తున్న వారిని పర్మినెంట్ చేయాలని, ఉద్యోగులకు బోనసు ఇవ్వాలని స్పష్టం చేశారు. మరోవైపు ఉద్యోగులకు జీతాలు సక్రమంగా చెల్లించాలని కాంట్రాక్టర్లను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐసిటియు కార్యదర్శి నరసింహ, కాంట్రాక్టు ఉద్యోగుల అధ్యక్షుడు Mahender, working president Parashuram, sanitary superintendent Devender తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి రావడం జరిగింది. మా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ అందరితోటి ఒక మీటింగ్ పెట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఆ మీటింగు పెట్టడానికి కోసము కారణం ఏంటంటే, మా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్కు బోనస్ చాలా రోజుల నుంచి బోనస్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఉన్నది ఒకటి. దానికి ఈరోజు సిఓ గారితో ఒక మీటింగ్ చేయడం జరిగింది. ఆ విషయం మీద వీళ్ళు Saint Thomas Mount and Chennai cantonment నుంచి వాళ్ళిద్దరు ఇద్దరు రావడం జరిగింది. అండ్ బాలకృష్ణ, పీటర్ అండ్ నరసింహ, ఇక్కడ ఎక్కడైతే లోకల్ కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఉన్నారో నరసింహ, నేను cantonment board employees union Mahender and Rajeshwar, మేమందరం కలిసి, దేవేందర్ గారు కూడా వచ్చారు, దేవేందర్ గారు అందరం కలిసి ఒకసారి సిఓ తోటి మాట్లాడడం జరిగింది. మాట్లాడితే ఆయన ఈ వచ్చే దీవాళికి ఒక పార్ట్ పేమెంట్గా బోనస్ ఇస్తా అని ఒప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్కు మినిమం వేజెస్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మినిమం వేజెస్ ఉన్నాయో అవన్నీ రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెల్లించడం జరుగుతుంది ఇక్కడ. దానికి మన చెన్నై కంటోన్మెంట్ నుంచి వచ్చిన పీటర్ గారు కూడా చాలా మంచిగా అందరితో ఎంక్వైరీ చేసి వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళకు వచ్చే మినిమం వేజెస్ కానీ, వాళ్ళకు వచ్చే ఈఎస్ఐ పిఎఫ్ కానీ రెగ్యులర్గా ఏ రోజు మిస్ కాకుండా మేము ఇక్కడ లోకల్ యూనియన్గా ఈ కాంట్రాక్టర్లతోటి రెగ్యులర్గా మానిటర్ మానిటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఈ ఒక్క బోనస్ విషయం తప్ప మిగతా విషయాలన్నింటిలో కంటోన్మెంట్ వాళ్ళకు ఎప్పుడు ఎవ్రీ టైం న్యాయం చేస్తుంది. Two thousand nineteen ninety nine two థౌజండ్లో స్టార్ట్ అయింది కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ ద్వారా ఇక్కడ వర్క్ అనేది. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళందరినీ మా యూనియన్ మెంబర్స్గా మేము భావిస్తాం ఎప్పుడైనా కానీ. కాబట్టి వాళ్ళని డిఫరెన్షియేట్ చే చేసి చూడకుండా వాళ్ళు కూడా కంటోన్మెంట్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ యూనియన్లోనే భాగంగా మేము అనుకుంటూ వాళ్ళకి ఎప్పటికి ఎప్పటికీ వెన్నంటి ఉంటూ వాళ్ళ సమస్యలు ఏమున్నా కానీ తీర్చుకుంటూ మేము ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.